అందరికీ నమస్తే అండి. Welcome to ATHMEEYA GODAVARI. మన ఆత్మీయ గోదావరి రోజు పశ్చిమ గోదావరి జిల్లా ఆచంట అనే గ్రామంలో ఉన్నాము. హై స్కూల్కి వెళ్ళే రోడ్లో 100 సంవత్సరాలు పైబడిన ఒక అందమైన పెంకుటిల్లు ఉందండి. దీన్ని త్రిశాల అంటారంట. మనం ఏకశాల చూసాము, డబల్ మండవాలోగిలి చూసాము, మహల్ కూడా చూసాము. ఇది త్రిశాల పెంకుటిల్లు అండి. దీని విశేషాలు ఏంటో కూడా మనం లోపలికి వెళ్ళి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో నెక్కంటి వెంకటేశ్వరరావు గారు ఉన్నారు. ఆయన అడిగి ఇంటి విశేషాలు ఏంటో తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే.
చుట్టూ ఇంత పెద్ద పెద్ద భవంతులు అంటే అపార్ట్మెంట్స్ ఉన్న మెయిన్ రోడ్ లో ఇంకా ఇప్పటికీ కూడా ఈ పెంకుటిల్లు ఇలానే ఉంచి మెయింటెనెన్స్ చేస్తున్నారు కదండి. దీని గురించి, దీని విశేషాల గురించి తెలియజేస్తారా?
ఇది మా పూర్వీకులు 100 సంవత్సరాల క్రితం కట్టిన ఇల్లు. దీంట్లో మాకు ఏ విధమైన ఇబ్బంది ఉండదు. దీంట్లో మా తల్లిదండ్రులు, మా నాన్నగారు వాళ్ళ అన్నదమ్ములు మొత్తం 50 మెంబర్స్ పెళ్ళిళ్ళు అయినాయి.
50 మందికి అండి.
50 మందికి పెళ్ళిళ్ళు అయినాయి మా పిల్లలతో సహా. మా అక్కలో మా అన్నలో అందరి పెళ్ళిళ్ళు కూడా ఇందులో. అది కాకుండా ఊళ్ళో పెద్ద పెద్ద పెళ్ళిళ్ళు అయ్యి జరిగినప్పుడు ఈ ఇంటిని విడిది కోరుకుంటారు ప్రతి వాళ్ళు. ప్రతి పెళ్లి కొడుకు కానీ పెళ్లి కూతురు కానీ ఈ ఇంట్లో నుంచే వెళ్తారు ఎక్కువగా. తర్వాత ఇది కేవలం మొత్తం అంతా మట్టి గోడలే. ఈ రోజుకి కూడా మేకు నాటితే దిగదు, అంత స్ట్రాంగ్గా ఉంటుంది. మేకు ఏసీకి మేక కొడదన్నా ఉంటే దిగదన్నమాట, అంత స్ట్రాంగ్గా ఉంటుంది. ఈ పై కప్పు తాటి వాసాలతో నిర్మించారు ఇదంతా కూడా కావాలని. తాటి వాసాలే ఎందుకు ఎన్నుకున్నారంటే, ఒక తాటి చెట్టు ఉందంటే అది ఎన్నో పిల్లలు పెడద్ది, ఎన్నో కాయలు కాస్తుంది. ఆ కాన్సెప్ట్ తోటి దీంట్లో ఉన్న వాళ్ళందరికీ పుష్కలంగా పిల్లలు ఉండేలాగా కాన్సెప్ట్ అదే అన్నమాట.
పిల్ల పాపలతో.
మొత్తం అంతా తాటి. తర్వాత మధ్యలో మేము ఒకసారి ఎక్కువ చదది పట్టి పాడైతే మళ్ళీ మేము తాటి వాసాలు వేసాం కావాలని. అది
అంటే అందరూ టేకుని ప్రిఫర్ చేస్తారు కదండి.
టేకు, మద్ది అన్ని లైఫ్ ఎక్కువయ్యి ఈ 100 సంవత్సరాలంతా పూర్వం నుంచి కూడా తాటివాసాలతో నిర్మితం అయ్యింది. తర్వాత ఒక 100 సంవత్సరాలు దాటిన తర్వాత అక్కడ తాటివాసాలు అయిపోతే పూర్తిగా వాటిని రిమూవ్ చేసి మళ్ళీ తాటివాసాలే ఎన్నుకున్నాం. తాటివాసాలు ఎన్నుకుంటానికి కారణం అది ఒకటి ఖర్చుతో చవక, రెండు ఆ తాటి చెట్టు యొక్క గుణాలు.
ఎక్కువ కాయలు కాయటం ఇవన్నీ. అలాగే ఇంట్లో పిల్లలు కూడా అలా సమృద్ధిగా ఉంటారు అని దాని యొక్క అర్థం.
అలాగే మనతో బుల్లి చౌదరి గారు కూడా ఉన్నారండి. ఆయన అడిగి కూడా ఈ ఇంటి విశేషాలు కొన్ని తెలుసుకుందాం. నమస్తే అండి.
ఇది పూర్వం మా తాతగారులు కట్టారండి. వాళ్ళు 1880 85 మధ్యలో ఇల్లు కట్టి నిర్మించారండి. అప్పట్లో గోదావరి నది తీరం నుంచి వచ్చింది ఇది మధ్య అది తీసుకొచ్చి కట్టారని చెప్తారు. మా పెద్దలు చెప్పిందే మేము చెప్తాం. అదే మా మామయ్య గారు నాగేశ్వరరావు గారు, వెంకటేశ్వరరావు ఫాదర్ చెప్పేవారు మాకు. ఆయన మాకు పెద్ద. ఇల్లు ఎక్కడి నుంచి వచ్చింది, ఎలా వచ్చింది, అవన్నీ కర్ర వడ్డవాళ్ళు వాళ్ళు ఎలా చేశారు అన్ని. ఈ ఇల్లు కట్టి అక్కడ ఒక ఇల్లు మా పెద్ద తాతగారి ఇల్లు అక్కడ కూడా కట్టారు. ఇల్లు కట్టి ఆ ఇల్లు కట్టారు. మేము ఇద్దరం బ్రదర్స్. మా బ్రదర్ యుఎస్లో ఉంటాడు. వెంకటేశ్వరరావు గారికి ఏమో ఇద్దరు అబ్బాయిలు. వాళ్ళు ఒక అబ్బాయి ఏమో లండన్లో ఉంటారు, ఒక అబ్బాయి ఏమో హైదరాబాద్లో ఉంటారు. మేము నలుగురు ఈ ఇంట్లో ఉండేది మేము ముగ్గురమే, వెంకటేశ్వరరావు గారు, నేను, ఝాన్సీ గారే ఉంటాం.
3 ఫ్యామిలీస్ అండి?
ఈ రెండే ఫ్యామిలీ, రెండు ఫ్యామిలీలే ఉంటాం.
2 ఫ్యామిలీస్,
మేము ఎప్పుడు కలిసే ఉంటాం, హ్యాపీగా ఉంటుంది.
మొత్తం ఎన్ని పోర్షన్స్ అండి?
ఎన్ని పోర్షన్లు ఉన్నా ఉండేది మట్టుకి కలిసే ఉంటాం కాబట్టి పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు మాకు.
కలిసే రెండే.
వీటికి పెయింట్లు అవి వేస్తే ఖర్చుతో కూడా మొన్న నేసినప్పుడు 26,000 రూపాయలు అయినాయి ఓన్లీ పింక్ నేయటానికి. అంతకుముందు అవి మార్చడానికి కూడా 3 లక్షల చిల్లర అయింది. అలాగే మెయింటెనెన్స్ చేసుకొస్తున్నాం.
మెయింటెనెన్స్ చేసుకుంటే ఇంకా 100 సంవత్సరాలు.
ఇంకా కరెక్ట్గా ఇప్పుడు ఈ ఇల్లు ఇంకా 100 years ఖచ్చితంగా ఉంటుంది, అందులో సమస్య లేదు. చాలా బాగానే ఉంది. మాకేంటంటే ఎంత ఎండలో నుంచి వచ్చినా ఏసీలో ఉంటుంది మా ఇల్లు, వేడన్నది ఉండదు. పాటిమట్టి గోడలు, గజం గోడలు, ఒక్కొక్క గోడ గజం ఉంటుంది లెంత్.
ఇక్కడ ఇంత చక్కటి పెయింటింగ్ రైతుకి చిహ్నంగా ఈ మొత్తం వరండా అంతా ఉంది కదండి. చూడగానే సంక్రాంతి కళ. సంక్రాంతి టైంలో మేము ఇలా వెళ్ళేటప్పుడు అది చూస్తాము. దీనికి మీరు వరి దుబ్బులు కట్టి చాలా అందంగా ఉంటుంది. కొత్త పెళ్లి కూతురులా చాలా అందంగా ఉంటుంది. ఏంటండి ఇంత అందంగా ఇలా తయారు చేయాలనే ఆలోచన ఎలా?
మేము రైతులు, మా ఆలోచనలన్నీ రైతు వారీగానే ఉంటాయి. మా అరటిగెల వేయాలంటే రైతు కావాలి, అలాగే బండి, ఇదిగో వెనకాల చెరుకు పూర్ణకుంభం అంటే మేము స్వాగతం కలుపుతాం అనమాట.
బాండం
అసలు ఆ పూర్ణకుంభం ఉందంటే ఒక మంచి కళ వస్తుంది ఇంటికి.
కళ వస్తుందండి. అవును.
ఇప్పుడు ఎవరైనా పెద్దవాళ్ళు వస్తే పూర్ణకుంభంతో స్వాగతం కలుపుతారు. అంచేతే మా ఇంట్లోనే ఫంక్షన్లు అవుతున్నాయి. రీసెంట్గా 5 ఫంక్షన్లు అయ్యాయి ఈ మధ్య కాలంలోన.
అన్నపూర్ణాదేవి కూడా ఇక్కడే ఉంటది కదండి.
అవి ఎప్పుడు ఇక్కడే ఉంటాయి, ఎప్పుడు ఇక్కడే ఉంటాయి మా ధాన్యం బస్తాలన్నీ.
ధాన్యం బస్తాలన్నీ ఇక్కడే పెడతారు. అవునండి. ఈ వీధికే ఒక కళ అండి ఈ హౌస్.
అవి కూడా మరి టేకేనండి అప్పుడే
ఈ స్తంభాలు టేకీ కాదమ్మా, ఇదివరకు టేకీ ఉండి ఆ టేకీ కొంచెం ఈ తూర్పు వానలకి శిథిలమైనాయి. శిథిలమైనప్పుడు వేరే మేము కాంక్రీట్ తోటి వేసి శిల్పిని తీసుకొచ్చి చేయించాం.
ఆహా. మామూలుగా సిమెంట్
సిమెంట్
సిమెంట్ తోటే అది
అండి. అసలు మామూలు స్తంభాల్లానే ఉన్నాయండి ఇవి.
ఈస్ట్ గోదావరి శిల్పులు వచ్చి చెక్కారు వాళ్ళు మళ్ళీ ఈ స్తంభాలు
స్తంభాలు
ఏదో ఒకటి పెట్టేయకుండా దీనికి మళ్ళీ కొత్త అందాన్ని తీసుకొచ్చారండి.
రత్నానికి తీసుకొచ్చాం.
తీసుకొచ్చి చేసాము. సింహద్వారం వెంకటేశ్వరరావు గారు మళ్ళీ పునర్జన్మ ఇచ్చారు. 100 ఇయర్స్కి తర్వాత దీంట్లో రాగి డబ్బులు, ధాన్యం పునఃప్రతిష్ఠ చేశారు.
పునఃప్రతిష్ఠ
100 ఇయర్స్ చేసి మేము మళ్ళీ లైఫ్ అయిపోయిందని ఈ చేసి జీవం పోసారు అన్నమాట.
లైఫ్ అయిపోయింది, కొంచెం జీవం పోసాము.
అది
అలా ఎప్పుడు ఇంకా చేసుకుంటూ ఉంటే
ఆ జీవం పోసిన మూలనే కదా ఎన్ని పెళ్ళిళ్ళైనా అసలు ఎవరు వచ్చినా బాగా ఇక్కడికి వచ్చి వెళ్తారు.
ఇవన్నీ
అవునండి. ద్వారానికి మీరు అలా
అది అట్లా అవి వసకొమ్ములు, అవి
ఈ వస కొమ్ములు,
వస కొమ్ములండి.
వసకొమ్ములు.
వసకి పెట్టే కొమ్ములు ఇవి. వస కొమ్ములని చీల వస పోసేవారు.
పూర్వం పిల్లలకి మాటలు రాకపోతే వసపోసేవారు.
అవునండి.
ఆ వస కొమ్ములు
అది లక్ష్మీదేవికి ప్రతిరూపం వసకొమ్ములు.
అని ఇక్కడ కట్టాము.
వసకొమ్ములతోటి హోమాలు అవి చాలా భారీగా చేస్తారు. చంద్రబాబు నాయుడు లాంటి వాళ్ళు అందరూ ఏమండోయ్ అది తెలియకుండా వసకొమ్ములు ఒక్కొక్క టన్ను చేస్తూ ఉంటారు.
పసుపు కొమ్ములు అనుకున్నానండి మరి.
మేము వస పండించాం, దాన్ని పొలంలో పండించాం.
పసుపు కదండి, వస కొమ్ములు.
పసుపులానే పండుతుందండి, పసుపులానే పండుతుందా వస కూడా?
పసుపు
పసుపులాగానే పండుతుంది. కాకపోతే ఆ విధానం వేరు.
మొన్న ఈ అరుగు మీదే ఉండి బస్తాలన్నీ
వరి చేను ఎలా ఉంటుందో అలా ఉంటుంది. వరి చేను ఎలా ఉంటుందో అలా ఉంటుంది వస చేను.
పసుపు బస్తాలు.
వరికి ఎంత నీరు కావాలో అంత నీరు కావాలి. అది దృష్టి దోషం కూడా పోతుంది వస వల్ల. చేత దాన్ని
లోపలికి వెళ్ళి లోపల కూడా చూసొద్దాం రండి.
మండువా
లోపల మండవాలోగిలి హాల్ అంతా కూడా చక్కని ముగ్గులతో అందంగా దర్శనమిస్తుందండి. ఒకసారి మీరు కూడా వీక్షించండి.
అన్నీ కూడా తంగేడు స్తంభాలు,
తంగేడు
తంగేడుతో తయారు చేసి అప్పుడు పెట్టినాయి.
అప్పుడు పెట్టినానండి, మీరు పెట్టారు.
ఇంక మేము సింహద్వారం ఇవన్నీ అప్పుడు పెట్టినాయి. మీకు ఇంకోటి చెప్తానండి, అది పైన సీలింగ్ ఉంటే ఇబ్బంది ఏంటి, సీలింగ్ లేకపోతే ఇబ్బంది ఏంటి, అదొకటి చూసుకోండి. రాను రాను ఇప్పుడు ప్రతి వాళ్ళు సీలింగ్ కావాలి, ఏసీలు కావాలి, అవి కావాలి, ఇవి కావాలి అని అంటారు. అసలు సీలింగ్ లేనప్పుడు ఏమవుతుందంటే రాత్రుళ్ళు చల్లదనం, మంచు ఇవన్నీ చల్లబడిపోద్ది కదా వాతావరణం అంతా నైట్. అది ఆ పెంకులు డోరియాలు ఖాళీలో ఉంటే కిందకి దిగిపోద్ది, చల్లగా ఉంటుంది అనమాట.
చల్లగా వస్తుందండి,
ఫ్యాన్ వేసుకున్నా చల్లగా ఉంటుంది అనమాట. కానీ ఇప్పుడు మనం ఏంటంటే సీలింగ్లో ఫ్యాషన్లో
సరండి.
అది సరంబియే కదా, మా ఇంట్లో అది పాత కదా, సరంబియే కదా. సరంబి అన్నది పెంకిటింటికి తప్పు. తర్వాత మన వాళ్ళు డబ్బులు ఎక్కువయ్యి ఇలా తర్వాత ఫ్యాషన్లో దుమ్ము రాలుతుంది గాలేస్తుంటేను అని తర్వాత పురమాయించుకున్నాయి. అసలు పూర్వం సరంబి అన్నది ఉండేది కాదు. దాని కాన్సెప్ట్ ఏంటంటే నైట్ కూలింగ్ అంతా కిందకి దిగాలి. ఇప్పుడు మనం పైన క్లోజ్ చేసామనుకో కూలింగ్ దిగదు.
అవునండి.
అదనమాట ఇది
వాతావరణానికి
అనుకూలంగా ఉంటుంది అనమాట. ఇప్పుడు మనం సీలింగ్ వేసాం, అన్ని మా అన్ని
లోపల.
బండారు సీలింగ్ కాదు, టేకు సీలింగ్ కాదు,
ఎవడన్నప్పుడు గాలి దుమ్ము అది వచ్చినప్పుడు ఏమవుతుంది?
దుమ్ము రాలుతుంది,
ఆల్రెడీ దాని మీద ఉన్న దుమ్ము ఈ సరంబి లేకపోతే కింద పడిపోతుంది,
కిందకు వచ్చేస్తుంది,
కింద పడుతుంది అనమాట.
మన మనసులో పడుతుంది, మన మీద పడిపోయి
మన మంచం మీద పడినా మంచం మీద పడుతుంది, ఉంటుంది.
అది
ఒక సీలింగ్ ఉందనుకో లోపల పైన అబ్జర్వేషన్ ఉండదు ఫస్ట్ పాయింట్.
పైన ఏం జరుగుతుందో తెలియదు,
అసలు ఏం జరుగుతుందన్నా తెలియదు. చెద పడుతుందా, పురుగు పడుతుందా, పుచ్చి పడుతుందా తెలియదు.
తెలియదు.
కానీ మనం నిద్రపోయేటప్పుడు పైన కనిపించకూడదు ఏదో అంటారు కదండి. అంటే వెన్ను ఇంటికి వెన్నుబద్ద అవి కనిపించకూడదు మనం నిద్రపోయేటప్పుడు అంటారు కదా.
నాకు వెనుబద్ద అది ఆయనే చెప్తారు.
సీలింగ్
తప్పు, అసలు తప్పు అది. అసలు వెనుబద్ద లేని తాటికింటికి బద్ద ఉండదా?
అదే అంటారండి.
అన్ని మనిషికి వెనుబద్ద ఉండదా?
ఆ!
వెనుబద్దకి దానికి దీనికి సంబంధం లేదు. ఏంటంటే వెన్నుబద్ద కొయ్యకూడదు అని ఓ రూల్ ఉంది.
హ్మ్. హ్మ్.
వెన్నుబద్దకు వస్తే ఆ ఇంట్లో ఉండకూడదు అని ఓ రూల్ ఉంది.
హ్మ్. హ్మ్.
అదా నీకు సీలింగ్ లేకపోతే రాత్రి మంచు పడుతుంది కదా, మంచు ఆ కూలింగ్ అంతా ఖాళీలు ఉన్నాయి చూడు, దాంట్లో నుంచి దిగిపోద్ది కిందకే,
హ్మ్. చల్లగా ఉంటదండి.
అది
హ్మ్. అసలు ఏసీలు కూడా అవసరం లేదండి. ఈ పెంకుటిల్లలకున్న విశేషం ఏంటంటే పాటి మట్టి గోడలతో నిర్మించినయి కదండీ. వేసవికాలం ఏమో చల్లగా ఉంటుంది. శీతాకాలం వెచ్చగా ఉంటది.
వేడిగా ఉంటుంది. పాకమట్టి ఎలా ఉంటుందంటే దాన్ని
ఆ! వాతావరణానికి అనుకూలంగా మార్చేసుకుంటారు.
ఇలాగా దాన్ని కొంచెం తడిపిలా అంటే సున్నుండ ఎలా అయితే ఉంటుందో అలా అవుతుంది అనమాట పాకమట్టి.
హ్మ్. హ్మ్.
అది ఒక ఫార్ములా, అది అన్ని మట్లు కాదు, దానికి ఒక ప్రాసెస్ ఉంది, దాని ప్రకారం తయారు చేస్తారు పాకమట్టి.
హ్మ్. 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 ఓపెన్ ఉంటది కదండీ ఇక్కడ. మొత్తం పూడ్చేసారు.
పిల్లలు వాళ్ళు పడిపోతారు, మాకైతే అలవాటు, పిల్లలు బాగా పరిగెత్తుకొచ్చి దాంట్లో పడతారేమో అన్న అభిప్రాయంతో మూసాం.
ఆ! పర్మనెంట్‌గా మూసేసారు కదండీ.
లేదు, పర్మనెంట్గా ఏం లేదు. ఒకసారి సుట్టేట అలా కొడితే దేనికై నాలుగు ముక్కల కింద ఊడొచ్చేస్తుంది,
ఓపెన్ అయిపోతదండి. ఆహా! వాటర్ ఎళ్ళిపోతది కదండీ.
వాటర్ వెళ్ళిపోతుంది.
ప్రాబ్లమ్ ఉండదు.
ఇప్పుడు ఏంటంటే ఈ రేకు లేదనుకో, అసలు పూర్తిగా ప్లెయిన్గా ఉందనుకో, ఇల్లంతా ఫుల్ లైటింగ్, ప్రతి గదిలో ఫుల్ లైటింగ్, ఏ గాలి వేసినా కూడా వస్తుంది.
ఆ! హ్మ్. హ్మ్.
ఇటు దక్షిణపు గాలి వచ్చినా, పడమర గాలి వచ్చినా, తూర్పు గాలి వచ్చినా మొత్తం అన్ని గదుల్లోకి వెళ్తుంది.
హ్మ్.
అదొకటిని ప్రతి గదికి తలుపు తీసుంటే సూర్యరశ్మి అందులో పడదు,
హ్మ్.
సూర్యుడు ఆ కిరణాలు అందులో పడతాయి, ప్రతి గదిలోనూ పడతాయి.
హ్మ్.
ప్రతి గదిలోను. మరి ఎందుకు ఆ లెక్కలేంటో మాకు తెలియదు.
అసలు ఎలా వస్తుందో కూడా అర్థం కాదండి. చుట్టూ ఏమో మనకు మూసేసినట్టు అనిపిస్తుంది.
పొద్దున్నే సూర్యుడు ఉదయం తేడా ఈ తలుపులు తీసున్నాయనుకో, తిన్నగా సూర్యబింబం అక్కడ పడుతుంది ఆ గదిలో.
ఆ! హ్మ్. హ్మ్.
ఒక టైంలో ఇలా పడుతుంది.
హ్మ్.
ఆ టైమింగ్స్ అనమాట. ప్రతి గదిలోనూ సూర్యకిరణాలు పడుతాయి,
వస్తాయండి. అలా రావడం కూడా చాలా మంచిది కదండీ!
చాలా మంచిది. కానీ ఇది తీసేస్తే మొత్తం ఫుల్ వెంటిలేషను, గాలి, ఫుల్ లైటింగ్.
హ్మ్.
ఏంటంటే ఎండకి వర్షం కురిస్తే దబాలని నీళ్ళు అందులో పడతాయి, ఈ పక్కలకు చెదురుతాయి, చాలా ఆనందంగా ఉంటుంది.
హ్మ్. కానీ చాలా అందంగా ఉంటది కదండీ! ఇంటి మధ్యలో ఇలా వర్షం రావడం అనేది భలే అందంగా.
మేము తడిసేవాళ్ళం.
ఆ!
మా మా పిల్లలు వచ్చిన తర్వాత ముంచేశారు, పరిగెత్తుకొచ్చేస్తున్నారు పడతారేమో అని.
పిల్లలకి సరదాగా ఉంటది. హ్మ్. ఆ!
ఇప్పుడు మాకు ప్రతి సంవత్సరం కూడా సంక్రాంతికి ఈ పండగ చేసుకుంటాం అలవాటు మాకు.
హ్మ్.
పిల్లలు అందరూ వస్తారు ఊర్ల నుంచి.
హ్మ్.
బొమ్మల కొలువు అనేటటువంటిది బొమ్మల స్టెప్స్ కింద పెట్టి బొమ్మల కొలువు పెడతాం.
హ్మ్.
అన్ని రకాల బొమ్మలు, మట్టి బొమ్మలు, గేదె బొమ్మలు, ఆవులు, మొత్తం అన్నీ కూడా 4 స్టెప్పులు చేసి ఇక్కడ వరకు పెడతాం అనమాట.
హ్మ్.
అది ఇంటికి శుభం.
బొమ్మల కొలువు పెట్టడం.
బొమ్మల కొలువు పెడతాం, ఇంటికి శుభం అనమాట.
హ్మ్.
అది పూర్వం నుంచి మాకు 100 సంవత్సరాల నుంచి కూడా మా అక్కలో మా చెల్లెళ్ళు అందరూ కూడా అదొక ఆనవాయితీగా తప్పనిసరిగా అందులో పెడతా ఉంటాం.
హ్మ్. చిన్న పిల్లల చేతే పెట్టిస్తారండి? ఎవరన్నా పెట్టుకోవచ్చండి?
4 ఇయర్ పెద్దవాళ్ళు కూడా పెట్టుకోవచ్చు.
పెద్దవాళ్ళు? ఆ!
మీ మీ ఏజ్ గ్రూప్ వాళ్ళు ఎక్కువ మంది పెడతా ఉంటారు.
హ్మ్. హ్మ్.
అందరినీ పిల్లల్ని అందరినీ పిలుచుకుని వాళ్ళకి బహుమతులు ఇవ్వటం, పందాలు పెడతాం, పరుగులు పందాలు, ఇటువంటి సరదాగా వేడుకలు అనమాట.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ మేము ఎప్పుడూ 100 సంవత్సరాల నుంచి కూడా బొమ్మల కొలువు మేము మానలేదు ఎప్పుడు కూడా.
హ్మ్. మీ దగ్గరున్న బొమ్మలు కూడా 100 సంవత్సరాల క్రితం నుంచి అలా రీసెంట్‌గా.
లేదు. ఇప్పుడున్న మన ఇంట్లో కలెక్షన్ కొన్ని ఉంటాయి, పక్కింట్లో కలెక్షన్ కొన్ని తీసుకుంటాం, మీ ఫ్రెండే కొన్ని కలెక్షన్ తీసుకుంటాం, అలా తీసుకుని పెడతాం అనమాట.
ఆ! ఆహా! ఆ! హుహు.
అవన్నీ అయిపోయిన తర్వాత అలా ప్యాకింగ్లు చేసేసి జాగ్రత్త పెడతాం.
దాచేస్తారండి?
మళ్ళీ సంక్రాంతికి అట్లా ఓపెన్ చేస్తాం.
హ్మ్. ఇదివరకే కొన్ని వీడియోస్‌లో మన ఆత్మీయ గోదావరిలో కూడా మీరు బొమ్మల కొలువును వీక్షించి ఉంటారు. ఆచంటలో జరిగే అతి పెద్ద బొమ్మల కొలువు ఈ ఇంట్లోనే జరుగుతుందండి. సంక్రాంతి అంటేనే ఈ ఇల్లు మొత్తం పండగ వాతావరణంతో నిండిపోతూ ఉంటుంది.
ఇంట్లో ఏ పెద్ద పెళ్ళైనా కూడా అందరూ ఇదే విడిది.
ఇదే విడిది.
ఎంచేతంటే 4, 5, 6 ఉన్నాయి గదులు, అందరూ సర్దుకుంటానికి ఉంటుంది.
ఆ!
అన్నిటికీ 4 టాయిలెట్స్ ఉన్నాయి.
హ్మ్.
పొరుగురు నుంచి వచ్చిన వాళ్ళు అందరూ ఇక్కడే ఉండి పెళ్ళికి వచ్చి అందరూ ఇక్కడి నుంచే వెళ్తారు. పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఇక్కడే చేసేవారు.
నాకు తెలిసి ఇదివరకు పెళ్ళిళ్ళు కూడా ఇక్కడే చేసేసేవాళ్ళు. ఆ! ఈ ఫోటోస్ ఎవరియండి?
మా నాన్నగారు, మా అమ్మగారు, ఆ 3 ఫోటోలు వాళ్ళే.
హ్మ్.
హ్మ్.
వాళ్ళు ఆయన పైన ఆయన ఈయన ఒకటే.
ఆహా!
ఒకటే.
ఒకటేనండి.
ఆయన ఎర్లీ ఏజ్, ఈయన ముసలోళ్ళు అయ్యాక ఈయన.
ఆ!
ఇల్లు కట్టినప్పుడు ఈ గుమ్మం పెట్టారు.
ఆహా!
మేము ఇంతవరకు ఏమీ చేయలేదు, మార్చలేదు.
మార్చలేదండి. హ్మ్.
ఈ స్టెప్ కడతారు కింద.
హ్మ్.
ఈ స్టెప్ కట్టి దీని మీద గడప పెడతారు.
హ్మ్.
ఈ గడప పట్టినప్పుడు ఏమైందంటే మనం ఇళ్ళు అయ్యి క్లీన్ చేసుకున్నప్పుడు నీరు అది వెళ్ళినా గడపకి నీళ్లు తగ్గకుండా పీల్చదు.
హ్మ్.
అంచేత దాని లైఫ్ ఎక్కువ ఉంటుంది అనమాట.
హ్మ్.
ఆ ఉద్దేశంతో అవి కట్టారు టెక్నిక్ అని గడప.
అదో టెక్నిక్ అండి. గడప పాడవకుండా.
అలాగే స్తంభాలు పాడవకుండా రాళ్ళు పెడతారు
రాయి మీద స్తంభం నించోబెట్టారండి.
నుంచో. ఈ స్తంభం ఉన్నదండి ఇది.
హ్మ్.
ఏమండి ఇందాక తప్పు చెప్పింది, ఇది నల్లిరుగుడి సేవ స్తంభం. ఇది నల్లిరుగుడి సేవ స్తంభం కింద రాయి పెట్టారు.
హ్మ్. హ్మ్.
ఈ రాయి పెట్టినప్పుడు ఏంటంటే అట్లోంచి చల్లోనలు వచ్చినా వర్షం నీరు పడినా మనం క్లీన్ చేసుకున్నప్పుడు కడుక్కుంటాం కదా నీళ్లు పెట్టి, కింద పీల్చకుండా నీరు రాయి గాద్దు అనమాట.
హ్మ్. హ్మ్.
అది ఎన్నాళ్ళున్నా అలాగే ఉంటుంది.
ఆ రాయి మీద స్తంభం పెట్టారు.
స్తంభం పెట్టి అది 100 సంవత్సరాల క్రిందట పెట్టిన స్తంభం చెక్కు చెదరలేదు ఈరోజు.
అప్పుడే. అప్పుడే వాళ్ళు అలా ఆలోచించి పెట్టారు కదా! ఏదో కింద పెట్టేద్దాం అనుకోకుండానే.
ఆలోచించి పెట్టారు, కింద పెట్టేద్దాం.
ఈ ఫ్లోరింగ్ అది కూడా ఇంక అప్పుడుదేనండి? మీరు చేయించింది మట్టి.
ఇది అసలు ఫ్లోరింగ్ ఎలా ఉంటుందంటే ఇప్పుడు ఈ పాలి టైల్స్ ఉన్నాయి కదా, ఆ టైల్స్ సైజు పండిటికి ఉండేది ఇటక, ప్లెయిన్ ఎర్రటి ఇటక, సెలక్షన్ ఇటక తీసుకుని దగ్గరగా పేర్చి దాంట్లో కొంచెం కొంచెం సిమెంట్ జాయింట్ పెట్టి వదిలేసేవారు.
హ్మ్. ఇటుక. హ్మ్. హ్మ్. హుహు.
ఎర్రగా ఇప్పుడు పింక్ సిటీస్, పింక్ బిల్డింగ్స్ ఉంటాయి కదా, అలా పింక్ కలర్లో ఉంది ఫ్లోరింగ్ అంతా.
హుహు. హుహు.
అది ఏంటంటే దాని ఉద్దేశం ఏంటంటే మనం స్పీడ్గా నడిచినా ఇది కడిగినప్పుడు స్పీడ్గా నడవలేం, పడిపోతాం, జారిపోతుంది, జాగ్రత్తగా రావాలి.
హ్మ్. హ్మ్.
అది ఎంత పరిగెత్తుకొచ్చినా వచ్చినా కూడా అది కాళ్ళు స్కిడ్ అవ్వదు.
స్లిప్ అవుతుంది. ఆ!
అలాగే చంటి పిల్లలు ఈ యూరిన్ పాస్ చేసినప్పుడు కింద నిలబెడతారు కదా, ఆ నిలబెట్టినప్పుడు ఎక్కడ దాకదే పీల్ చేస్తుంది, స్మెల్ రాదు.
హ్మ్. హ్మ్. ఎక్కడిదక్కడే పీల్చేసుకుంటుంది. హ్మ్. హ్మ్.
అదనమాట.
స్ప్రెడ్ అవ్వదు. ఎక్కడిదక్కడే ఉంటుంది. ఈ పోర్షన్ మీది కదండీ!
ఈ పోర్షన్ మాది మొత్తం రీమోడల్ చేయించాను.
మొత్తం రీమోడల్ చేయించారండి?
కింద ఫ్లోరింగ్ అంతా కూడా సిమెంట్ చేయించాను.
హ్మ్.
నేను చేయించి 50 సంవత్సరాలు అయింది.
హ్మ్.
ఇదివరకు ఇటుకలతోటి ఎర్రగా పింక్ కలర్ తోటి ఉండేది.
హ్మ్.
అసలు నడవటానికి ఏమీ జారదు కాదు, స్కిడ్ అవ్వదు. ఒక గ్లాసు నీళ్ళు ఒలికినాయి అనుకో వెంటనే
పీల్చేస్తా.
ఒక గ్లాసు నీళ్ళు ఇక్కడ ఒలికినాయి అనుకో తడిగా తుడుచుకోవాలి, గుడ్డతోటి తుడుచుకోవాలి.
జారిపోతాయండి. హ్మ్. ఇంకా వండి ఇంకా.
ఇదిగో ఇది 2 అడుగుల గోడ. ఇది ఇదంతా కూడా మట్టి గోడ.
ఆ!
చూసారా ఎంత వెడల్పు ఉందో గోడ, ఎంత ఉంటుంది.
అవునండి. బయటకి కూడా కొంచెం ఉంటది కదండీ!
2 అడుగుల గోడ అనమాట.
హ్మ్.
ఇదంతా కూడా మట్టితో చేసింది.
హ్మ్.
దీన్ని పాటి మట్టి అని అంటారు అనమాట.
హ్మ్.
వేసవికాలం చల్లగా ఉంటుంది, శీతాకాలం వేడిగా ఉంటుంది.
హ్మ్. వెచ్చగా.
ఈ మట్టి యొక్క స్వభావం అనమాట.
హ్మ్.
మండువాలోగుళ్ళు అన్నదానికి 4 వసారాలు కంపల్సరీ ఉండాలి. 4 వసారాలు అంటే ఎంట్రన్స్ అరుగులు, మెట్లు ఎక్కాం కదా, అక్కడ బొమ్మలు అవి ఉన్నాయి కదా, అదొక వసారా, ఇదొక వసారా,
హ్మ్. హ్మ్. ఇంటి బయట. ఆ!
దీన్ని గర్భం అంటారు, అది వసారా.
హ్మ్.
అలా చుట్టూరు ఉండాలి.
హ్మ్. హుహు.
కొన్నిట్లకి 3 వసారాలే ఉంటాయి కొన్నిళ్ళకి.
హ్మ్. హ్మ్.
కారణం వాళ్ళ ఖాళీ లేక, కట్టుకుంటానికి ఖాళీ లేక, స్థలం లేక.
హ్మ్.
కొన్నింటికి 2 వసారాలు ఉంటాయి, కొన్నింటికి 4 వసారాలు ఉంటాయి.
హ్మ్.
4 వసారాలు ఉన్నది శ్రేష్టం, 3 వసారాలు ఉన్నది ముక్కలు, 2 వసారాలు ఉన్నది బ్యాలెన్స్.
హ్మ్. హ్మ్.
అదన్నమాట. 2 వసారాలు అంటే అరుగులు ఒక వసారా, ఇది ఒక వసారా, తూర్పు బ్యాలెన్స్ అనమాట అది.
హ్మ్. 2. హ్మ్.
అలాగా పక్కన వసారా ఉందనుకో, అది 3 వసారాలు అవుతాయి.
హ్మ్. 3. హ్మ్.
3 వసారాలు వాటర్, మళ్ళీ ఆ పక్క కూడా వసారా ఉంటే అది 4 వసారాలు ఇల్లు.
ఇంటి చుట్టూ ఖాళీ. కబోర్డ్స్ కూడా కొత్తగా కట్టించారు కదండీ!
కబోర్డ్ కొత్తగా కట్టించాం
ఆ! ఇదివరకే ఉండేయండి? లేదా మీరే కొంచెం రూమ్‌ని ఇలా కబోర్డ్‌ల కింద తయారు చేయించుకొని కట్టించారా?
మేము. ఈ రూమ్నే కబోర్డ్లుగా తయారు చేసుకున్నాం. పూర్వం నుంచి వచ్చింది ఇది.
తయారు చేశారు. ఇదండి.
ఈ కబోర్డ్
హ్మ్. గోడల్లోంచి వచ్చేదివి.
గోడల్లాగా.
ఇది మీరు గోడకి మించి ఫ్రంట్‌కి లాగి కట్టారండి. మరి పాతకాలం నాటి వస్తువులేమన్నా ఉన్నాయండి?
మా అమ్మాయికి ఇచ్చేసాము చాలాను. ఒక చెక్క బీరో ఉండేది మా ఇంట్లో, దాని ఆర్ట్ అది చూసి అందరూ ఆశ్చర్యపోయారు.
ఆ! హ్మ్.
₹1,00,000 కొంటానని వచ్చారు.
అప్పట్లోనే.
ఒకళ్ళైతే అది కాదు, నా ఒకళ్ళైతే 5 లక్షలు ఇస్తామని.
ఆ! ఆ! ఆహా!
అసలు అది చేసి నవిషీలు చేసినందుకే ₹1,00,000 అవుతుంది.
హ్మ్.
కర్ర పక్కన పెట్టి అంత టైం పడుతుంది, 4-5 సంవత్సరాలు పట్టిందంట.
హ్మ్. హ్మ్.
అంత నవిషీ చేసి ఇచ్చారు. అది మా అమ్మాయికి ఇచ్చేసాను.
హ్మ్.
ఎవరైనా వచ్చి ఆ బీరువాని చూసి ఫోటో తీసుకుని వెళ్ళేవారు.
ఆహా!
అది
హ్మ్.
అది మా ఫ్యామిలీలోనే ఒక 5, 6 తయారు చేయించుకున్నారమ్మా పూర్వం పొడమించుకొని.
ఆహా!
ఇది మీకు కావాలంటే అండి అదే మోడల్ కనకాద్రిలో దొరుకుతుంటాయి.
అది ఎవరో గిఫ్ట్ అది. ఆ పెట్టి తీసి చూపించారు.
ఇదేంటండిది? అంటే గిఫ్టెడా అండి?
అది ఆ
ఈ ఫోటో ఈ ఈ ఈ భంగిమ చాలా అరుదైంది ఇది.
హ్మ్.
అంటే ధ్యానంలో ఉన్న హనుమంతుడు. పూర్వం పెద్ద పెద్ద వాళ్ళ ఇళ్లలో ఉండి ఎక్కడైనా రేరుగా ఒక్కో ఫోటో ఇది.
హ్మ్.
మన గంధర్వ మహల్లో ఒకటి ఉంది ఇటువంటి. పడమచిల్లో ఎక్కడో ఎవరింటికి వెళ్తే అక్కడ చోట ఉంది. ఇది నేను చాలా కష్టపడి ఎన్నో తిరిగి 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 తీసుకున్నాను ఈ ఫోటో. నాకు లాస్ట్లో లేపాక్షిలో దొరికింది.
ఇదే ఫోటో ఫ్రేమ్ మీరు కట్టించుకున్నారు కదండీ!
ఒకే ఒక పీస్ ఉంది. లేదండి, వాళ్ళే ఇలాగనే వచ్చింది.
ఇలానే వచ్చిందండి.
చాలా అరుదనమాట ఇది.
ఆహా!
కావాలని అడుగుతారు నన్ను, ఇంతమంది అడిగారు ఈ ఫోటో నాకు ఇవ్వాలి, నేనే ఎక్కడెక్కడో తీసుకు తెచ్చుకున్నాను.
<chuckles> మీరే ఎక్కడెక్కడి నుంచో తీసి తెచ్చుకున్నారు. వెతికి మరి. ఇదండి? యాహ్!
ఇది ఎవరో ప్రజెంట్ చేశారు ఇది.
బావుందండి ఇది.
చాలా బాగుందండి ఆర్ట్ కూడా. హాల్కి మంచి లుక్ వచ్చింది. ఇటు సైడ్ వస్తే చిన్న చిన్న డెకరేటెడ్ ఐటమ్స్, దేవుడి బొమ్మలు, చాలా బాగుందండి. మరి స్టోరేజ్ కి
మొత్తం ఇదంతా పైన స్టోరేజ్. పైన నడిచి వెళ్ళొచ్చు మనిషి, అంత హైట్లో చాలా జాగ్రత్త.
ఫుల్ స్టోరేజ్ అండి.
పాత కుర్చీలు ఇరిగిపోయినాయి, ఇంకా మనకు అవసరమైన వస్తువులు అన్నీ దాంట్లో స్టోరేజ్ చేసుకుంటాం. దీనికి దారి ఎక్కడ ఉందో ఎవరికీ తెలియదు, ఆ పక్కన ఉందన్నమాట. అది ఓపెన్ చేసుకుంటే పైకి వెళ్ళటానికి నిచ్చెన వేసుకుని దారి.
సరిగ్గా గమనిస్తే తప్ప తెలియదండి, మీరు చెప్తేనే తప్ప తెలీదు.
మీకు తెలియదు, మీకు తెలియదు.
అందమైన దేవుడి బొమ్మలతో ఈ కార్నర్ అంతా కూడా అందంగా అలంకరించారు. ఈ స్టాండ్ పాతదేనండి?
మా పాత ఇప్పుడు
చెప్పారు కదండి, 4 వసారాలు ఉంటే మంచిది.
అరుగులు ఒక వస్తారా, ఇది ఒక వస్తారా, ఆ ఎప్పుడు ఒక వస్తారా, ఆ
ఇది ఒక వసారా. మీరు ఇక్కడే ఇంకా పూర్వం నుంచి కాకుండా కొత్తగా మీరు ఇక్కడే బాత్రూమ్ అరేంజ్ చేసుకున్నారు.
బాత్రూమ్ అదే. అంటే వయసులు పెద్ద వచ్చింది కదా, బయటకు వెళ్ళాలి. ఇదంతా స్టోర్.
స్టోరేజ్ అప్పుడప్పుడు అవసరమైన వస్తువులన్నింటినీ కూడా ఇందులో స్టోర్ చేసుకుంటారు కదండి.
పప్పులు ఉప్పు వెళ్తాడు, ఇంటికి వెళ్ళాలన్నమాట.
మా ఇంట్లో 2 ఉన్నాయండి, చిన్నవి, అంటే దీని మీద కొంచెం చిన్నది, ఇంకా బుడ్డది.
పైకి లేపు లేపు లేపు.
మాయాజాలం పెట్ట అంటారు కదండి దీన్ని.
పూర్వం బీరువాలు ఉంది కదమ్మా, ఇందులోనే బంగారాలు వెండులు అన్నీ.
మాయాజాలం పెట్టి అంటారు.
దానికి ఒక తాళం అండి.
ఇది తాళం తీస్తుంటే బెల్లం మోగేదండి.
ఎంత బాగుంది
దొంగలు ఎవరన్నా తాళం తీసారు ఇంకా బెల్లం మోగేది.
దీనికండి.
ఈ తాళం పోయింది అది.
అసలే ఎంత బాగా చెక్కారో చూడండి, పెట్టే కదా అని చెప్పి వదలకుండా ప్రతిదాన్ని అందంగా చెక్కారు.
అదేం లేదు, బీరువా ఉంది కదమ్మా.
ఇది తీయాలి.
ఇది మొత్తం వచ్చేస్తాం అనుకుంటాను.
అయ్యాను
జాగ్రత్త చెయ్యాలి, పర్లేదండి.
వదిలే వదిలే.
ఇంకా లోపల దొంగరలు చాలా ఉన్నాయి.
తీయలేదా?
ఈ మామూలు రోజు ఓపెన్ చేసుకున్నాడు.
ఆ!
ఆ చివర ఉందా లేదా?
లేదండి దీనికి.
ఒకటే పాలిష్ వేయించాం ఒకసారి.
ఇవి ఇత్తడివే.
ఇత్తడియే.
తోమినప్పుడు మెరుస్తా ఉంటాయి.
లేదు, పాపం మీరు రంగు పెడుతున్నారు.
ఏం మరి.
మర్చిపోతుంది.
ఇక్కడ బెల్లం ఇచ్చాడండి, ఇచ్చాడు. తాళం తీస్తుంటే టింగ్ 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 అని మోగేది అనమాట. తలుపు తీయమ్మా.
ఇది మండువా లోగిలికి వచ్చింది. ఆహా!
చంద్రబాబు ఉయ్యాల పాప.
ఇక్కడ డైనింగ్ ఏరియా బాగుంది. ఆ మండువా లోగిలికి దీనికి జాయింట్ లేకుండా మళ్ళీ వేరుగా విడిగా వచ్చి మళ్ళీ మండువా లోగిలి ఇంకొక పోర్షన్ వచ్చిందండి.
వేరు.
లోగిల్లో ఇది త్రిశాలలో ఇదొక శాల అండి.
త్రిశాలలో ఇది ఒక శాల.
ఇక్కడ కూడా ఆంజనేయ స్వామి బాగుందండి ఫోటో. అది బొమ్మలు బాగున్నాయి. ఎక్కడ కొన్నారండి ఇవి?
అది బొమ్మల కొలువులే ఇంకా అలా పెట్టేసాం. ఇంకా
అక్కడేనండి. అంటే పలానా చోట తీసుకున్నాను అంటే.
ఎక్కడికక్కడ క్లోజ్ అయిపోయినాయి. ఈ గోడ తీసేసాం అనుకో మెయిన్ రోడ్డుకి వెళ్ళిపోతుంది.
ఇదండి.
వాళ్ళ ఇంట్లోని పక్క పోర్షన్ ఆయన ఉన్నాడు కదా, దాంట్లోకి వెళ్ళిపోతాం. ఆ గోడ తీసేసాం అనుకో ఆ దొడ్లోకి వెళ్ళిపోతాం.
మీ ఇంటిని గురించి ఇన్ని చక్కని విశేషాలు మా అందరితో పంచుకున్నందుకు ఆత్మీయ గోదావరి తరపు నుంచి ధన్యవాదాలు.
చాలా సంతోషం అమ్మా, చాలా చాలా సంతోషం. ఆత్మీయ గోదావరి వారు మా ఇంటికి వచ్చి అతను ఇల్లు మండువాలో ఇళ్ళు అవి తీసినందుకు మేము చాలా ఆనందిస్తున్నాం, చాలా సంతోషం. మా ఇల్లు ఎప్పుడూ దాంట్లో చిరస్థాయిగా ఉండిపోతుంది.
చూసారు కదా అండి, ఇంత చక్కటి ఇంటి విశేషాలన్నీ కూడా మనం చూసాం కదా ఆత్మీయ గోదావరిలో. ఇలాంటి మరెన్నో కార్యక్రమాలు మీరు ఆదరిస్తూ ఉండాలంటే ఆత్మీయ గోదావరిని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కామెంట్ చేయండి. కామెంట్ చేస్తేనే కదా మీకు ఎలాంటి వీడియోస్ కావాలో మాకు తెలుస్తుంది. అలాంటివన్నీ కూడా మీకు అందించే ప్రయత్నం మేము చేస్తాం.
ATHMEEYA GODAVARI ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.